హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసి కోడిగుడ్లు కర్రీ వండుతున్నానండి. కోడిగుడ్ల కర్రీ ఎలా వండుతున్నాను ఏంటో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు పేస్ట్ పట్టేసేసానండి. దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. అదిగోండి, ఆయిల్ వేసేసి బాగా పచ్చి వాసన అంతా పోయేదాకా ఇలాగ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసేసి బాగా ఈ పచ్చివాసన మొత్తం పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి చూపిస్తాను. తర్వాత ఇగోండి కోడిగుడ్లను ఇలాగా ముక్కల కింద కట్ చేసుకోవాలి. నేను 3 కోడిగుడ్లు తీసుకున్నానండి. ఈరోజు శివరాత్రి కదా, మా బాబు ఇంటి దగ్గరే ఉన్నాడు, మా మేధాంశ్ బాబు. ఆయన కోసమని వండుతున్నాను అనమాట. తనకి ఇలా వండితే చాలా ఇష్టం అండి మా బాబుకి. ఇదిగోండి చూడండి, కర్రీ చేస్తున్నాను, చూపిస్తాను చూడండి. ఉప్పు కారం వేసేసానండి. ఇదిగోండి చూడండి, లైట్గా వేసాను నేను, మరీ ఎక్కువ వేయలేదు, బాబు కోసం కదా. మా మేధాంశ్ బాబుకి ఎక్కువ కారం ఉన్నా ఇష్టం ఉండదండి, తినడు. ఇదిగోండి ఇదిగోండి అయిపోతుంది. పచ్చివాసన పోయేదాకా దీన్ని వేపుకోవాలి. కొంచెం కొత్తిమీర అండి, లైట్గా కొత్తిమీర కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి లైట్గా కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను నేను. ఇదిగోండి కొత్తిమీర కూడా వేసేసాను. అడుగంటకుండా బాగా దీన్ని ఫ్రై అయ్యేలాగా వేయించుకోవాలన్నమాట ఎర్రగా. ఇదిగోండి ఇలా ఈజీగా పిల్లలకి చేసి పెడితే మాత్రం చాలా ఇష్టంగా తింటారండి. ఎగ్గ్ కర్రీ కొంతమంది ఇష్టం ఉండేవాళ్ళు ఉంటారు, ఇలా చేసి పెడితే మాత్రం పిల్లలు అసలు బాగా తింటారండి. ఇదిగోండి ఫ్రై అయిపోయింది. కొంచెం లైట్గా ఇంకొంచెం దోరగా వేయించుకుంటే సరిపోద్ది. ఇదిగోండి నేను కొంచెం లైట్గా ధనియాల పొడి వేస్తున్నానండి. ఇదిగోండి కొంచెమేనమాట, మరీ ఎక్కువ కాదు, లైట్గా ధనియాల పొడి వేసాను. కావాలితే మీకు జీలకర్ర ఉన్నా కూడా జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే పిల్లలు పెడుతున్నాం కదా, కొంచెం అరుగుదలకు కూడా బాగుంటుంది. ఇదిగోండి జీలకర్ర పొడి కూడా వేస్తున్నాను నేను కొంచెం లైట్గా. జీలకర్ర పొడి కూడాను లైట్గా వేసుకోవాలి, మరీ ఎక్కువ కాదు. ఎక్కువ వేసుకున్న చేదు వచ్చేసిద్ది, కొంచెమే అనమాట. చిన్నపిల్లలు పెడుతున్నాం కదా, పెట్టేటప్పుడు కొంచెం వేసుకుంటే అరుగుదల అవుతుంది. అదిగోండి వేసేసాను నేను. లైట్గా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే చాలు. ఇదిగోండి అయిపోయింది. ఇంకా ఈ కోడిగుడ్లు కట్ చేసుకున్నవి ఉన్నాయి కదా, ఇంక ఈ పీసులు వేసేసుకుంటే ఇదిగోండి వేసేసాను.
జాగ్రత్తగా కలుపుకోవాలి, చందమామ ఉంది కదా, అదంతా పీకడ అయిపోద్ది. మళ్ళీ స్లోగా కలుపుకోవాలి. ఇదిగోండి అయిపోయింది. ఈ ఆల్రెడీ కోడిగుడ్లు ఉడకబెట్టినాయి కాబట్టి పెద్దగా ఏమీ ఏగవసరం లేదండి. ఒక 2 నిమిషాలు ఉంచేసి గ్యాస్ కట్టేసుకోవాలండి. ఇదిగోండి టేస్ట్ మాత్రం అసలు చాలా బాగుంటుంది. పిల్లలకి ఇలా వండి పెట్టి చూడండి, ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.